హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికాడ ఒకే ఒక వంకాయ చెట్టు ఉంది. ఈ వంకాయ చెట్టుకు కొన్ని వంకాయలు అయినాయి, తెంపుకొని కర్రీ చేస్తా. చూడండి వంకాయలు ఎట్లా అయినాయి మా చెట్టుకు. ఒకటే చెట్టు కానీ చాలా బాగా వస్తాయండి. దీనికి ఒక చీమ ఉంది చూడండి. ఈ చీమ ఇగో ఇవి మా చెట్టుకే అయినాయండి, మా ఇంటి ముందర పెంచుకున్న చెట్టుకు. ఇది చా ఇది చాలా టేస్ట్ అయితే అండి. ఒకటే వంకాయ చెట్టు ఉంది, ఇన్ని కాయలు వచ్చినాయండి. ఇంకా ఉన్నాయి చూడండి.
అక్కగారు బాగున్నారా పన్నా?
వంకాయలు అయినాయి మా చెట్టుకు. ఇంటి ముంగల ఒకటే చెట్టుకి ఇన్ని కాయలు వచ్చినాయి.
వంకాయ చేత.
ఇక్కడ ఉంది ఒకటి. ఇన్ని వంకాయలు వచ్చినాయి మా ఒకే వంకాయ చెట్టుకు. మా ఇంటి ముందల ఏం వేయలేము మేము, కేవలం వాటర్ మాత్రమే పోస్తాము. ఇన్ని వంకాయలు వచ్చినాయి చూడండి. మా ఇంట్లో నేను మా అమ్మనే ఉంటాం కాబట్టి మా ఇద్దరికి సరిపోతాయి అన్నట్టు. ఒకే వంకాయ చెట్టుకి ఇన్ని వంకాయలు వచ్చినాయండి. కర్రీ చాలా టేస్ట్ అవుతాయి. ఆఫ్ ఆఫ్ చెయ్యి. ఇందాక మా ఇంటి ముందు ఒక వంకాయ చెట్టు ఉంటే వంకాయలు తెంపుకొచ్చినా కదా, ఆ వంకాయ చెట్టుకి ఇన్ని వంకాయలు వచ్చినాయి. ఈరోజు నేను మా ఇంట్లో వంకాయ కూర చేస్తున్నా. అందుకు కావాల్సిన మెటీరియల్ వస్తువులు ఏంటంటే రెండు టమాటాలు తీసుకున్నా, కొన్ని అదే గడ్డి నూగు పో అంటారు కదా, ఈ గడ్డి నూగులు వేయించి పొడి వేసి కర్రీలో వేస్తే, మీరు ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే పల్లి పౌడర్ అని కొబ్బరి పౌడర్ వేస్తున్నారు కదా, కానీ మేము మా ఇంట్లో మేము ఏం తింటామంటే పల్లి పౌడర్ కన్నా అది కొబ్బరి పౌడర్ కన్నా మేము గడ్డి నువ్వుల పౌడర్ వేస్తామండి. ఇవి కొంచెం వేయించి మిక్సీ కట్టి పౌడర్ని వేస్తాం అన్నట్టు. మేము పల్లి పౌడర్ కొబ్బరి పౌడర్ వాడము, ఇదే వాడతాం అన్నట్టు. అట్లాగే కరివేపాకు ఒక నాలుగు మిరపకాయలు తీసుకున్న, ఒక ఉల్లిగడ్డ, వెల్లుల్లి. మేము రోజు వెల్లుల్లి అనేది దంచుకొని వేసుకుంటాం డైలీ డైలీ టేస్ట్ కోసము. ఓకే, ఇప్పుడు వంకాయలు కట్ చేస్తున్నా అండి. ఫస్ట్ వెల్లుల్లి నూరుకుంటున్నా. వెల్లుల్లి ఇట్లా డైలీ ఇట్లా నూరుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, కర్రీ కూడా టేస్ట్ అవుతుంది. వెల్లుల్లి నూరుకుంటా.
అయిపోయిందండి వెల్లుల్లి నూనె. ఇప్పుడు వంకాయలు కట్ చేస్తున్నా. ఈ వంకాయలు కట్ చేసినప్పుడు ఇది చేదు కాకుండా కట్ చేసినప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తే మనం కట్ చేసినప్పుడు నలుపు వస్తుంది కదా, ఆ నలుపు అనేది రాదన్నట్టు వంకాయలు కట్ చేసేటప్పుడు. అందులో వం ఇది వేస్తున్నా అన్నట్టు కట్ చేస్తున్నా. ఊర్లల్లో విలేజ్లలో ఇదే వాడతారండి ఈనెపీట. దీంతో కట్ చేస్తున్నా నేను. చూడండి, అసలు ఒక్క పుచ్చు కూడా రాదండి వంకాయలు. ఇంటి ముందు మనం పెం మనం పెంచుకొని మనమే కూర చేసుకొని తింటే ఆ సంతోషమే వేరండి. చాలా సంతోషంగా ఉంటుంది. కర్రీ కూడా చాలా టేస్ట్ అవుతుంది. మనము బయట కొనుక్కొచ్చి చేస్తే ఈ కూరగాయలు అనేవి సప్పగా అవుతున్నాయి. కానీ మన ఇంటి ముందు జాగుంటే మీరు కూడా పెంచుకొని మీరే కర్రీ చేసుకొని తినండి, చాలా టేస్ట్ ఉంటుంది, సంతోషం అనిపిస్తుంది మన చేతులతో మనం పెంచుకొని కర్రీ చేస్తుంటే. ఇదండి కట్ చేయి. ఇప్పుడు నేను వంకాయ వంకాయ కూర చేస్తున్నా ఈరోజు. దానికోసం నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ తక్కువ తినాలండి ఈ రోజుల్లో. ఆయిల్ వేస్తున్నా, కొంచెం తక్కువ వచ్చింది. తర్వాత ఆయిల్ వేడి కావాలి కొంచెము. ఆయిల్ వేడైంది. ఆయిల్ వేడైనాక నేను పప్పు జీలకర్ర వేస్తున్నా. అందుకోసం జీలకర్ర జీలకర్ర తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నా. పచ్చిమిరపకాయ చాలా టేస్ట్ అవుతుందండి వంకాయ కూర, చాలా సింపుల్గా. చూడండి, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగినాయి. పచ్చిమిరపకాయలు వేడైన తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఉల్లిగడ్డ వేస్తున్నా. ఉల్లిగడ్డతో పాటు నేను కరివేపాకు వేస్తున్నా. ఎందుకంటే కరివేపాకు కూడా బాగా ఆయిల్లో వేగితేనే టేస్ట్. కరివేపాకు మొత్తం తింటాం అన్నట్టు మనం పడేయకుండా. అందుకోసం ఉల్లిగడ్డ వేసినప్పుడే నేను కరివేపాకు వేస్తాను అన్నట్టు, టేస్ట్ అవుతుంది.
పడేయకుండా తింటాం అన్నట్టు కరివేపాకు. దాంతోపాటు కొంచెం సాల్ట్ వేస్తున్నా, ఉప్పు తగినంత వేసుకోవాలి. కొందరు సప్ప తింటారు, కొందరు ఎక్కువ తింటారు కాబట్టి ఉప్పు వేసిన. ఇది బాగా వేడి కావాలి, గోధుమ కలర్ రావాలి ఉల్లిగడ్డ అనేది బాగా వేడి అవ్వాలి. ఉండాలి కొంచెం వేడి అయినంత వరకు. ఉల్లిగడ్డ మాడింది, ఉల్లిగడ్డ గోధుమ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు నేను దీంట్లో ఏం వేస్తున్నా అంటే ఉల్లిగడ్డ మాడింది కాబట్టి వెల్లుల్లి వేస్తున్నా. నూరు పెట్టుకున్నా కదా నేను, అల్లం వెల్లిగడ్డ అంటారు దీన్ని, అల్లం వెల్లిగడ్డ వేస్తున్నా. ఇట్లా అల్లం వెల్లిగడ్డ ఇట్లా వేస్తే మస్తు టేస్ట్ అవుతుందండి కర్రీ, చాలా టేస్ట్ అవుతుంది. అల్లం వెల్లిగడ్డ వేసిన. దీంట్లో ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి రెండు టమాటాలు తీసుకున్నా కదా, ఈ రెండు టమాటాలు ఇందులో వేస్తున్నాను అన్నట్టు. రెండు టమాటాలు వేస్తున్నా. పసుపు కొంచెం, అంటే కొంచెం పసుపు వేస్తున్నా. తర్వాత కారం పొడి, మా కారం పొడిలో కారం ఎక్కువ ఉంది మా మిరపకాయలు, అందుకోసం నేను వన్ అండ్ హాఫ్ వేస్తున్నా కారం పొడి వేసి కలుపుతున్నా. కొంచెం ఇవి వేడైన తర్వాత ఇది టమాటాలు వేసిన బాగా ఇది ఆయిల్ పట్టిన తర్వాత టమాటా వేడైందండి. టమాటా వేడైనాక ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే నేను ఇందులో ఇందాక చెప్పినా కదా నేను గడ్డి నువ్వుల పొడి వేస్తాం మేము అని, గడ్డి నువ్వుల పొడి వేస్తామని చెప్పినా కదా. అదే మీరేమో పల్లి పౌడర్ కొబ్బరి పౌడర్ వేస్తే మేము అది గడ్డి నువ్వుల పౌడర్ వేస్తాం. మిక్సీ కట్టుకొని పెట్టుకున్నా దీన్ని వేస్తున్నాను అంటే నేను మేము ఇదే వాడతాము. ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నా. తర్వాత ఇప్పుడు కట్ చేసుకున్నటువంటి వంకాయలు ఉన్నాయి కదా, ఈ వంకాయలు ఇవి చాలా బాగా అవుతుందండి. మన ఇంటి ముంగల మనం పెంచుకొని మనం కట్ చేసుకొని మనం కర్రీ చేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే. కట్ చేసినటువంటి వంకాయలు నేను వేస్తున్నా. కర్రీ మాత్రం చాలా టేస్ట్ అవుతుంది సింపుల్గా. ఇప్పుడు కలుపుతున్నాండి.
ఇంతే అండి ఇక వంకాయ కర్రీ ఇంతే. కొంచెం వేడి అయితే అయిపోతుంది ఇక. ఇదే వంకాయ కర్రీ ఇక అంతే అండి. మేము ఇద్దరమే ఉన్నాం కాబట్టి మాకు ఇది చాలా ఎక్కువ అవుతుంది. అవసరమైతే కొన్ని వాటర్ వేసుకుంటున్నా, కొన్ని కొన్ని వాటర్ వేసుకున్నా. ఇది కొంచెం కొంచెం ఇది వంకాయ ఉడికితే అయిపోతుంది కర్రీ అయినట్టే. మస్తు టేస్ట్ అవుతుంది చూడండి. మళ్ళీ కొంచెం ఉడకనిద్దాము. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. దీనిపైన కప్పు పెడుతున్నా. మేము ఇద్దరమే కాబట్టి కొన్ని బియ్యం పెట్టినండి. నేను మా అమ్మనే వండుతాం ఇంట్లో కాబట్టి మా ఇద్దరికి కొన్ని బియ్యం పెట్టిన. బువ్వాయలోపు వంకాయ వంకాయ కర్రీ అనేది ఉడుకుతుంది. ఉడకనిద్దాము, మస్తు టేస్ట్ అవుతుంది ఉడికిన తర్వాత. కర్రీ ఉడికిందేమో చూద్దామండి. ఇందాక కొద్దిసేపు వేడైతే పచ్చ ఉడికిందేమో చూద్దాము. ఉడికిందండి వంకాయ కూర రెడీ. చూడండి మస్తు టేస్ట్ అవుతుంది. ఉడికింది ఇది వంకాయ కూర అనేది ఉడికింది, మస్తు టేస్ట్ అవుతుంది. వంకాయ కర్రీ ఉడికింది అండి. ఇదే కర్రీ చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటుంది వంకాయ కర్రీ. ఇది ఉడికింది. ఇక కర్రీ ఆఫ్ చేస్తున్నా. కర్రీ అయితే ఉడికింది. వంకాయ కర్రీ రెడీ.